జై శ్రీరామ్, welcome to Divyasri kitchen. మనకి ఇంట్లో ఎప్పుడైనా చికాకుగా ఉన్నా, లేదంటే మనకి ఏమి తోచకపోయినా, ఒకలాంటి డిప్రెషన్లో ఉన్నాము అనుకున్నప్పుడు గుడికి వెళ్తే ఆ ప్రశాంతత వేరుంటుంది కదా. అందులోనూ స్వయంభూ క్షేత్రాలకు వెళ్తే మాత్రం ఇంకా అసలు చెప్పడానికి వీలు కానంత ప్రశాంతతగా ఉంటుందన్నమాట. అన్నీ ఆ క్షణం వరకు మరచిపోయి స్వామివారిని తదేకంగా అట్లా దర్శించుకుంటాం అనమాట. అలాంటి ఒక మహిమాన్వితమైన క్షేత్రాన్ని అయితే ఈరోజు నేను వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. అది ఎక్కడో కాదంటే మనకి చాలా దగ్గరలోనే ఉంది. మీరు హయత్ నగర్లో ఉన్నట్లయితే మీకు 6 to 7 కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంటుంది ఈ టెంపుల్. నేనైతే నా రొటీన్ ఫాస్ట్ ఫాస్ట్గా ముగించేసుకొని స్వామిని ఎప్పుడెప్పుడా అని దర్శించుకోవాలా అని నేనైతే వెళ్ళిపోయాను అనమాట. ఆ క్షణం వరకు కూడా నాకు స్వామివారు స్వయంభూ అండ్ అలాగే స్వామితో పాటు శివుడు కూడా స్వయంభూగా ఒకే కొండపై వెలిసారని మాత్రం నాకు తెలియదు అనమాట. చూసారా, ఎన్నో మహిమలు దాగి ఉన్న ఈ క్షేత్రం ఎక్కడుంది, ఎలా వెళ్ళాలి, స్వామివారి మహిమ ఏంటి అన్నీ మనము ఈరోజు వీడియోలో చూద్దాం. ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేనేమైనా కొత్తగా వీడియోస్ అప్లోడ్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అంతే అనమాట. ఫస్ట్ కుంట్లూరు రోడ్ నుంచి పస్మావల దాటిన తర్వాత మనకి గౌరెల్లి అనే ఊరు వస్తుంది. ఆ ఊరు వచ్చిన తర్వాత సెకండ్ లెఫ్ట్కి కరెక్ట్గా 1 కిలోమీటర్ వెళ్తే మీకు ఈ గుడి అనేది కనిపిస్తుంది అనమాట. స్వామి ఎంతో మహిమగల స్వామి అనమాట. దాదాపు 400 సంవత్సరాల క్రితం స్వామి ఈ కొండలో వెలిసారంట. అప్పట్లో ఈ స్వామి దగ్గరకు వచ్చి పూజ చేసి వెళ్ళాలి అంటే ఒక అరణ్యం మార్గంలాగా ఉండేదన్నమాట. అంత దట్టమైన అడవుల్లాగా ఉండేది కాబట్టి ఏం చేశారంటే ఉత్సవ విగ్రహాలని తయారు చేసి ఊర్లో ప్రతిష్ఠించి ఆ పూజలు అక్కడ జరిపించారంట. ఇప్పుడు ఒక 100 సంవత్సరాల నుంచి స్వామివారికి అయితే ఈ కొండలో వెలిసిన స్వామివారికి పూజలు నిర్వర్తిస్తున్నారు. అండ్ అలాగే స్వామివారి జన్మ నక్షత్రం స్వాతి నక్షత్రం కదా, ఆ రోజు తప్పకుండా స్వామివారికి సుదర్శన హోమాన్ని అయితే ఇక్కడ నిర్వర్తిస్తారంట. అండ్ అలాగే సుదర్శన హోమాన్ని మనము చేసుకుంటే ఎంత పుణ్యమో ఎంత ఫలితమో మనందరికీ తెలుసు కదా. ఒక్కసారి సుదర్శన మంత్రం చదువుకొని దండం పెట్టుకుంటేనే ఎనలేని స్వామివారి కరుణ పొందుతాము. అలాంటిది సుదర్శన హోమాన్ని చేస్తే అది మనల్ని కవచంలాగా కాపాడుతుందన్నమాట. అలాగే సుదర్శన హోమము ఈ గుళ్ళోనే కాకుండా నేను ఇంతకు ముందుకు ప్రీవియర్ వీడియోలో పోస్ట్ చేసినట్టుగా తొర్రూరులో ఉన్న రంగనాథ స్వామి టెంపుల్లో కూడా ప్రతి ఆదివారము సుదర్శన హోమాన్ని అయితే నిర్వర్తిస్తారు. అక్కడ కూడా వెళ్ళండి, అది మన ఛానల్లో ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి. ప్రతి ఆదివారం మీరు 1 రూపీ కూడా తీసుకెళ్లకుండా మిమ్మల్ని హోమంలో పాల్గొనిస్తారనమాట. ఇలాంటి మంచి అవకాశాన్ని ఎవరు మిస్ అవ్వకండి. అండ్ అలాగే ఇక్కడ ఈ కొండ ఏ ఆకారంలో ఉందో అయ్యగారు చెప్తున్నారు, వినండి.
అట్లా దేవుడు ఉండేటువంటి దృష్టి వల్ల కూడా అక్కడ పచ్చదనం ఉంటుంది. ఎప్పుడు కూడా భగవంతుని దృష్టి ఎక్కడైతే పడుతుందో అక్కడ నిత్యము కూడా నిత్య కళ్యాణం పచ్చతోరణం లాగా మనం భగవంతుడు చేస్తాం. ఈ ఆలయం కట్టిన తర్వాత ఊర్లో కూడా విపరీతమైనటువంటి అభివృద్ధి అంటే అందరూ కూడా సంపన్నులైనారు.
అట్నే ఉంది.
హ్మ్.
అటు సైడ్ పుల్తలు అటు.
పెద్దగా ఉంటుంది వెనుకకు, పెద్దగా ఉండి ఇట్లా డౌన్ వచ్చి ఇట్లా ఉంటుంది.
హ్మ్. ఆ!
ముందర వైపు ఇట్ల నుంచి చూస్తే పాము పడదీసినట్లు ఉంటుంది.
హ్మ్.
మొత్తం చూస్తే శంఖం ఆకారంలో ఉంటుంది. ఎక్కడైతే శాతానికి విలువనే లేదు.
నేను ఒకసారి మళ్ళీ వివరించే ప్రయత్నం చేస్తాను. స్వామి మీకు ఏ కొండ కనిపిస్తున్నారో ఆ కొండ మనకి చూడటానికి స్వామివారి శంకు చక్రాలలో శంఖం ఎలా ఉంటుందో ఆ ఆకారంలో ఈ శంఖం ఉంటుందంట. చూసారా, పైకి కొంచెం ఎత్తుగా ఉండి స్వామివారు మనకి కనిపించే భాగంలో కొంచెం లోపలిగా ఉంది కదా. శంకు మనకి ఇలాగా కరువు తిరిగినట్టుగా ఉంటుంది కదా, అలా ఉంటుంది శంకు. అండ్ అలాగే గుడి వెనక భాగం వెళ్తే మనకి పర్ఫెక్ట్గా శంఖం ఎలా ఉందో అలా దర్శనం ఇస్తుందన్నమాట. అండ్ అలాగే ఇంకో విషయం ఏంటి అంటే స్వామివారి పక్కన అమ్మవారు కూడా మనకు కనిపిస్తూ ఉంటారనమాట. కానీ గుళ్ళో అర్చకులకు మాత్రమే కనిపిస్తారు. చిన్న శిఖతో అమ్మవారు దర్శనమిస్తారంట. అండ్ అలాగే ఇంకో విషయం ఏంటి అంటే స్వామివారు శంకు ఆకారంలో ఉన్న దాంట్లోనే మనకి ప్రకటితంగా కనిపిస్తున్నారు కదా, అదే స్వామివారి పైన ఒక పడగ రూపంలో కూడా ఈ శిఖరం మనకు కనిపిస్తుందంట. ఆ నామాల రూపంలో కనిపిస్తున్నాయి స్వామివారి ఆదిశేషుడు ఉంటారు కదా, ఆ సర్పాన్ని పోలి ఉంటుందని మనకి గుళ్ళో అయ్యగారు చెప్తున్నారనమాట. ఈ గుడికి ఇంకొక అద్భుతమైన విశేషం ఏంటి అంటే స్వామివారు మనకి పొట్ట వరకు మాత్రమే దర్శనమిస్తున్నారు కదా, మిగతా భాగము ఈ కొండ కింది దిగువ ప్రాంతాన ఉంటుందంట. స్వామివారి పాదాలని నిత్యము ఒక కోనేరు వచ్చి కడుగుతూ ఉంటుందంట. ఆ స్వామివారి పాదాలకి తాకుతూ ఒక చిన్న కోనేరు అయితే పారుతూ ఉంటుందంట. అండ్ అలాగే ఇక్కడ ఎంత ఎండాకాలమైనా కూడా ఆ కోనేరులో ఎన్నో అన్ని కొన్ని నీళ్లు ఉంటూనే ఉంటాయంట. కానీ ఆ నీళ్లు ఎక్కడి నుంచి వచ్చింది అనేది మాత్రం ఎవరికీ తెలియదంట. ఆ కోనేరు చూడటానికి మనము నోరు తెరుచుకొని ఉంటే ఎలా ఉంటామో సేమ్ చూడటానికి ఆ కోనేరు అలాగే ఉంటుంది. అండ్ అలాగే నేను ఆ వీడియో కూడా లాస్ట్లో క్లిప్పింగ్ యాడ్ చేస్తాను, లాస్ట్ వరకు చూడండి. ఈ గుడి ఎర్లీ మార్నింగ్ నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు ఓపెన్ ఉంటుంది. మళ్ళీ ఈవినింగ్ యథాతథంగా స్వామివారి అర్చనలు పూజలు జరుగుతూ ఉంటాయన్నమాట. అండ్ అలాగే స్వామివారు మనకి శంఖంలో కనిపిస్తున్నారు కదా, ఆ శంఖం అనేది గుడి వైపు కూడా మనకి ఒక కొండలాగా కనిపిస్తూ ఉంటుంది. ఇలాగ చుట్టూ చూస్తేనే స్వామివారు మనకి నిజంగానే శంఖంలో ఉన్నట్టుగా అర్థమవుతుంది చూడండి.
శంకు ఆకారం ఎలా ఉంటుందో దాదాపు అందరికీ తెలుసు కదా. పైన ఉబ్బెత్తుగా ఉండి కింది వైపు వచ్చేసరికి సన్నగా వచ్చి ఉంటుంది కదా. ఈ కొండ కూడా అదే నమూనాని పోలుంటుంది. మీరు హయత్ నగర్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే తప్పకుండా ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామిని అయితే దర్శించండి. ఇలాగా స్వామి వెనకాలే మనకి శివుడు కూడా స్వయంభూగా కనిపిస్తారనమాట. శివకేశవులకు అభేదం కదా. అసలు నరసింహస్వామి రూపం ఉగ్రంగా ఉంటుంది కదా, కానీ ఇక్కడ స్వామి చూడటానికి ప్రసన్నంగా మనందరినీ ఆశీర్వదిస్తున్నట్టుగా అనిపిస్తుంది అనమాట. ప్రసన్న వదనంతో స్వామివారు ఉంటారు. అండ్ అలాగే స్వామివారి వెనక ఇది శివాలయం అనమాట. ఆ కొండ వెనకకే మనకి శివాలయం దర్శనమిస్తుంది. ఇది కూడా ఆ కొండ చుట్టూ కూడా ఇలాగ గోడ కట్టి డోర్స్ అయితే పెట్టారు. కానీ లోపల మాత్రం స్వామి కొండల్లోనే వెలిసిన స్వామి అనమాట. నిజంగా నాకైతే రెండు కళ్ళు సరిపోలేదు. చూడండి కొండల మధ్యలో స్వామివారు ఎలా ఉన్నారో. చూడటానికైతే రెండు కళ్ళు సరిపోవు. మీరు తప్పకుండా ఒకసారి వచ్చి ఇక్కడ దర్శించుకోండి స్వామివారిని. అండ్ అలాగే పైన ఉత్సవ విగ్రహాలు ఉన్నాయన్నమాట స్వామివారివి. ఇక్కడ ఊళ్ళో ఉన్న వాళ్ళకి స్వామివారి కలలో కనిపించి ఇక్కడ ఈ కొండపైన వెలిసినట్టుగా చెప్పడం ద్వారా స్వామివారికి ఇక్కడ పూజలు, ధూప దీప నైవేద్యాలు అయితే సమర్పించుకుంటున్నారు. అది కూడా ఒక సంవత్సరం నుంచి అయితే చేస్తున్నారు. అంతకుముందు అయితే రావడానికి కనీసం దారి కానీ కూడా లేనటువంటి ఏమంటారు దట్టమైన అడవిలాగా ఉండేదన్నమాట. అండ్ అలాగే ఇక్కడ స్వామివారికి ఎదురుగా కోనేరు ఉందన్నమాట, ఒక చిన్న కోనేరు. అది స్వామివారి పాదాలను నిత్యం కడుగుతూ అలా వెళ్తూ ఉంటుందంట. ఎండాకాలం అయినా కూడా మనకి ఈ కోనేరు ఎండిపోయే సమస్య ఉండదు. ఇంతకుముందు ఇక్కడి నుంచే నీళ్లు తాగేవాళ్ళని చెప్తున్నారనమాట. అంత స్వచ్ఛంగా ఉండేదంట నీళ్ళు అయితే ఇక్కడ. చూడండి మొత్తం ఇట్లా కిందికి దిగిన తర్వాత ఎడమ చేరుకు మనకి కోనేరు అయితే కనిపిస్తుంది అనమాట. ఈ కోనేరు అచ్చము మనము నోరు తెరిస్తే ఎలా ఉంటుందో అలాగే ఉంటుందని చెప్పారనమాట. నిజంగానే మన నోరు తెరిచినప్పుడు పై పెదవి ఎలా ఉంటుందో అలా కనిపిస్తుంది కదా. ఇందులో నీళ్ళు చాలా ప్యూర్గా ఉంటాయన్నమాట. చుట్టూ ఎక్కడ చూసినా కూడా చాలా పచ్చగా చూడటానికి చాలా ప్రశాంతంగా ఉంది నాకైతే. చూడండి, అయ్యగారే చెప్పిన మాటలు ఏంటి అంటే, ఇక్కడ స్వామిని ఎప్పుడైతే ధూపదీప నైవేద్యాలు సమర్పించుకుంటూ నిత్యం దీపారాధన చేస్తున్నారో ఆ రోజు నుంచి ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నీ కూడా చాలా సుభిక్షంగా ఉన్నాయి. అందరూ ఏమంటారు స్థిరపడి ఉన్నారు అన్నట్టుగా చెప్పారనమాట. మీరు హయత్నగర్కి దగ్గరలో ఉన్నట్లయితే ఖచ్చితంగా స్వామిని దర్శించుకోండి. చూడడానికి శంఖం రూపంలో ఉన్న కొండపై స్వామి అయితే మనకి ప్రకటితమయ్యారనమాట. అలాగే స్వామి వెనకాల శివుడు కూడా స్వయంభూగా మనకి దర్శనమిస్తున్నారు. ఒకసారి వెళ్ళి చూడండి, స్వామివారిని దర్శించుకోండి. కోరుకున్న కోరికను నెరవేర్చే కొంగు బంగారు తండ్రి అనమాట.
ఈ స్వయంభూ శివ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరికొన్ని ఇలాంటి డిఫరెంట్ వీడియోస్ కోసం అండ్ అలాగే పురాతనమైన మన దేవీ దేవత ఆలయాలని సందర్శించడం కోసం నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను రెగ్యులర్గా ఇలాంటి వీడియోస్ అయితే పోస్ట్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటానన్నమాట. అండ్ అలాగే మీరు ఎప్పుడైనా ఎక్కడైనా ఏ గుళ్ళోనైనా సతీ సమేతంగా వాహనం పైన కూర్చొని ఉన్న నవగ్రహాలను ఎప్పుడైనా చూసారా? ముందు ముందు వీడియోలో పోస్ట్ చేస్తానమాట. అది కూడా మన హైదరాబాద్లోనే ఉంది, మనకు దగ్గరలోనే అనమాట. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరికొన్ని ఇలాంటి డిఫరెంట్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching. జై నరసింహ, జై శ్రీరామ్.